పల్నాడు జిల్లా రెంటచింతల మండలంలోని రేగుల మాన్యంలో రంజాన్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాచర్ల నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, మసీదులకు సంబంధించిన కమిటీ సభ్యులు, ముస్లిం సోదరులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
وفي الآخرة حسنة وقنا عذاب النار. يا أول الأولين ويا آخر الآخرين، يا ذي القوة المتين، يا راحم المساكين، يا حيوم يا قيوم برحمتك نستغيث. اے اللہ پوری امت کے گناہوں کو معاف فرما۔ اے اللہ پوری امت کی ہدایت کے فیصلے فرما۔ اے اللہ مغفرت کے فیصلے فرما۔ اے اللہ سب کو ایک بنا، نیک بنا۔ اے اللہ دین کے سمجھ بوجھ عطا فرما۔ وہ اللہ అందరి యొక్క పాపాలను క్షమించు, అందరి యొక్క తప్పుల్ని మన్నించు. రాత్రి అనక పగలనక తెలిసి తెలియక చిన్న చిన్న పెద్ద పెద్ద పాపాలు చేసుకుంటూ పోయాము. ఓ అల్లా పాపాలు చేస్తూ చేస్తూ మా జీవితం అంతా పాపాల యొక్క పొడికలో మునిగిపోతుంది. ఓ అల్లా పాపాల పొడికలో మునిగిపోయేవాడు బయటికి రాలేడు. ఓ అల్లా నువ్వు అనంత కరుణామయుడివి, అపార కృపాశీలుడు, అపా అపార కృపాశీలుడివి. ఓ అల్లా డెబ్బై తుళ్ళ కంటే అధిక ప్రేమ గలవాడివి. ఓ అల్లా నీ యొక్క దాసులు, నీ యొక్క భక్తులు ఏ అల్లా పాపాల యొక్క పొడికలో ఎలా ఇరుక్కుని పోతున్నారు. నీ యొక్క అనుగ్రహం యొక్క తాడు వేసి మళ్ళీ కాచి కాపాడు అల్లా. ఓ అల్లా అందరినీ ఒకటే అయ్యే భాగ్యం ప్రసాదించి పెట్టు అల్లా. ఓ అల్లా ఈ రోజు ఈద్గాలో ఓ అల్లా రకరకాలైనటువంటి వాగ్దానాలు అల్లా నీ తరఫు నుంచి ఉన్నాయి. అల్లా నువ్వు ఎన్నో మాకు వరాలు ఇచ్చేవాడివి. ఈ రోజు మా పాపాలను క్షమించేవాడివి వల్ల అందరి యొక్క పాపాలను క్షమించు వల్ల. వల్ల అందరి యొక్క ఎల్లా అందరి యొక్క ఎల్లా బాధలు, అందరి యొక్క కష్టాలు కన్నీళ్ళు వింటున్నావు వల్ల అందరి యొక్క సమస్యలు తీర్చేవాడివి నువ్వు వల్ల. సర్వ మానవాళికి నువ్వు ఎలా యజమానుడివి, సర్వలోక రక్షకుడు రక్షకుడివి నువ్వే నువ్వు వల్ల. అందరినీ ఎలా కాచి కాపాడు వల్ల. ఈ రోజు ప్రత్యేకంగా అల్లా ఇక్కడ మన ఎమ్మెల్యే సార్ గారు వచ్చారు. మన సార్తో పాటు ఎలా మన సోదరులు చాలా మంది వచ్చి ఉన్నారు. అందరికీ ఎలా ఎలా మంచి మార్గం ప్రసాద ప్రసాదించి పెట్టు వల్ల. అందరికీ ఎలా మంచి బుద్ధి, మంచి ఎలా అవకాశం, ఆయుష్ ఆరోగ్యం ప్రసాదించి పెట్టు వల్ల. ఈ రోజు వల్ల అందరి ముందు మన ఎమ్మెల్యే సార్ గారు ఎలా ఒక ఎకరం ఎలా ఈద్గా స్థలం నిమిత్తము వల్ల వాళ్ళ హామీ ఇచ్చే ఎలా అగ్రిమెంట్ ఎలా అగ్రిమెంట్ కూడా ఇచ్చే ఒప్పందం తీసుకున్నారు వల్ల. ఎలా అతి త్వరలో ఎంత త్వరలో ఎంత త్వరగా ఎలా ఆ కార్యక్రమం పూర్తి అయితే అందరికీ అంత ఎలా శుభం కలుగుతుంది వల్ల. ఎలా ఎలక్షన్ పరంగా కాదు, ఎలా ఎలా దేని పరంగా కాదు, ఒక భక్తి పరంగా ఒక ఎలా ఒక మానవత్వం ఎలా దృక్పథంతో వల్ల మన ఎమ్మెల్యే సార్ గారు ఎలా ఇరవై రెండు చింతలు ఉన్నటువంటి ముస్లిం సోదరులకు ఇలా చిరకాలం గుర్తుండిపోయేలాగా ఒక ఈద్గా ఇవ్వటం కొరకు ఎలా సంకల్పం చేసి ఉన్నారు. ఎలా ఆయన యొక్క సంకల్పాన్ని, ఆయన యొక్క ఎలా విన్నపాన్ని ఎలా అంగీకరించు వల్ల అందరూ ఎలా ఒకటిగా అయ్యే భాగ్యం కల్పించు వల్ల. అందరినీ ఎలా ఒకటిగా అయ్యే భాగ్యం కల్పించు వల్ల. ఎలా ఎలా ప్రతి ఐదు సంవత్సరాలకు వస్తుంటాయి పోతుంటాయి ఎలక్షన్స్. ఎలా ఎలక్షన్స్ నీకు ఎలా నీకు తెలుసు వల్ల ఎవరిని ఎలా నెగ్గించాలో ఎవరిని ఓడిపించాలో మొత్తం నీ చేతిలో ఉన్నాయి అల్లా. సక్సెస్ ఎలా ఎలా కామయాబీ నా కామయాబీ ఎలా మొత్తం నీ చేతిలో ఉంది వల్ల. ప్రత్యేకించి ఎలా మన ఎమ్మెల్యే సార్ గారిని కూడా ఎలా నువ్వు కాచి కాపాడు వల్ల. ఈ సంవత్సరం కూడా ఇలా ఈసారి కూడా ఎలా మళ్ళీ ఎలక్షన్ లో ఎలా గెలిచే అవకాశం కల్పించు వల్ల.
అల్లా ఎలా బద్ధ స్థితిలో ఉన్నారు వల్ల ఎలా కులాల పిచ్చి మతాల పిచ్చి రేపి ఎలా ఎలక్షన్ చెడగొట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు వల్ల అటువంటి వాళ్ళ నుంచి కాచి కాపాడు వల్ల ఎలా అందరినీ ఒకటి అయ్యే భాగ్యం కల్పించు వల్ల ఎలా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఎలా హిందూ ముస్లింలు అందరూ భాయి భాయి ఐక్యత కలిసి.
تشعرون. ولنبلونكم بشيء من الخوف والجوع ونقص من الأموال ونقص من الأموال والأنفس والثمرات وبشر الصابرين. الله أكبر. سمع الله لمن حمده. الله أكبر. الله أكبر. الله أكبر. الله أكبر. الحمد لله رب العالمين. الرحمن الرحيم. مالك يوم الدين. إياك نعبد وإياك نستعين. اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. وجاء ربك والملك صفا صفا وجيء.